ప్రార్థన. పరలోకమందున నా తండ్రి, ప్రేమస్వరూపి, పరిశుద్ధమైన దేవ, మీ మహిమగల నామానికి స్తోత్రములు. ఈ రోజంతట్లో మీ కృప కాపుదల అనుగ్రహించి నేను చేసిన ప్రయాణాల్లో, వెళ్ళిన ప్రదేశాలలో, చేసిన పనుల్లో నాకు సహాయం చేసి తోడయ్యున్నందుకు కృతజ్ఞతలు తండ్రి. ఈ రోజంతట్లో పాపం చేయకుండా, లోకాశల్లో పడకుండా మీ వాక్యం ద్వారా బలపరిచినందుకు వందనాలు తండ్రి. ఈ రోజంతటిలో నేనేమైనా తప్పు చేస్తుంటే మీ చిత్తమైతే నన్ను క్షమించి మరొకసారి తప్పు చేయకుండా మీరే నాకు సహాయం చేయండి దేవా. నా కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకొని పోషించి ఈ రోజంతా క్షేమంగా ఉంచినందుకు కృతజ్ఞతలు తండ్రి. కుటుంబంతో కలిసి మిమ్మల్ని ప్రార్థించే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తండ్రి. స్థానిక సంఘం ద్వారా మీరు జరిగించిన పరిచర్యను బట్టి నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎవరైతే మీ యొక్క మాటలకు లోబడ్డారో వారికి మీరే సహాయం చేసి కడవరకు మీలో నిలిచి మీ సాక్షిగా బ్రతికే జీవితాన్ని అనుగ్రహించండి తండ్రి. అనేక సంఘాల యవనస్తులను కలిపి JCVC ద్వారా ఈ రోజంతట్లో మీరు జరిగించిన పనుల నిమిత్తం ప్రార్థిస్తున్నాను తండ్రి. అనేకుల రక్షణ కొరకై ఏమీ ఆశించకుండా జరిగించిన పనులను ఆశీర్వదించండి దేవా. ఈ రోజంతట్లో వారు పడిన ప్రయాస జ్ఞాపకం చేసుకొని తగిన ప్రోత్సాహం వారికి అనుగ్రహించండి దేవా. వారి వారి కుటుంబాలకు మీరే తోడుగా ఉండి శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని దయచేయండి దేవా. ఈ రోజంతటిలో ప్రపంచవ్యాప్తంగా వివిధ సంఘాల ద్వారా, సేవకుల ద్వారా జరిగించిన పరిచర్యను బట్టి కృతజ్ఞతలు తండ్రి. ఎవరైతే ఈ రోజును కృంగుదలలో, నిరాశతో ముగించారో వారిని జ్ఞాపకం చేసుకుని మీ చిత్తమైతే రేపటి రోజున వారి జీవితంలో వెలుగుని నింపండి తండ్రి. మనుషులను కోల్పోయిన కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి హృదయాలను ధైర్యపరిచి కావలసిన ఆదరణ అనుగ్రహించండి తండ్రి. వాక్యం విని నీ చెంతకు వచ్చిన వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. విన్న వాక్యాన్ని అపవాది ఎత్తుకొని పోకుండా వారి హృదయాలలో భద్రపరుచుకునే జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. ఆత్మీయ మేలులను పొందుకున్న వారిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తమైతే పొందుకున్న మేలులకు కృతజ్ఞతగా వారి జీవితాలు ఉండునట్లు, మీ వాక్యపు అడుగుజాడల్లో నడుచుకున్నట్లును కృప చూపించండి దేవా. ఆశ్చర్యకరమైన మేలులతో రేపటి దినాన్ని అనుగ్రహించి నెమ్మది లేని జీవితాలకు నెమ్మది కలిగించండి తండ్రి. ధైర్యం కోల్పోయిన వారికి ధైర్యాన్ని దయచేయండి తండ్రి. శాంతికి దూరమైన హృదయాలను మీ యొక్క దీర్ఘశాంతంతో నింపి సంతృప్తికరమైన జీవితాన్ని అనుగ్రహించండి తండ్రి. సమాధానాన్ని దయచేయండి దేవా. ఈరోజు ముగించుకొని నిద్రపోవడానికి సిద్ధపడి ఉండగా నాకు సహాయం దయచేయండి దేవా. రేపటి గురించి చింతించకుండా మీపైనే ఆధారపడే విశ్వాసాన్ని నాకు దయచేయండి దేవా. అపవాది ఆలోచనలు, అంధకార సంబంధమైన కలలు రాకుండా క్షేమకరమైన నిద్ర నాకు దయచేయండి దేవా. ఈ రోజంతట్లో నన్ను కాపాడినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ చిత్తమైతే మరొక దినాన్ని చూసే భాగ్యాన్ని నాకు అనుగ్రహిస్తారని నమ్ముతూ నా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అతి వినయంగా అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసమును ఇప్పుడు ఎల్లప్పుడూ సర్వమానవాళికి తోడయుండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.